రాజకీయాలంటేనే ఆరోపణలు, విమర్శలు, ఎదురుదాడులు, ఎత్తుకు పై ఎత్తులు ఇవే ఉంటాయి. అయితే ఇలాంటి నేపథ్యంలో ప్రత్యర్థి మీద విసిరే బాంబు ఏ మాత్రం రీసౌండ్ చేస్తుందో అనేది ఒక భారీ ఎక్స్పెక్టేషన్సే ఉంటాయి. ఒక్కొక్కసారి అవి ఆ బాంబు వేసిన తర్వాత అది పేలదో తుస్సుమంటది. ఇప్పుడు రెండు పార్టీల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అదే జరుగుతుందా అనేది వాస్తవానికి ఆ పొలిటికల్ బాంబులు విసురుకుంటున్నారు ఇద్దరు కూడా ఒకరికొకరు. కానీ ఎవరిని ఎవరి రీసౌండ్ చేస్తున్నాయంటే ఇద్దరే కూడా తుస్సుమంటున్నాయి అనేది. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే గన్నవరం ఎల వల్లభనేని వంశీ అరెస్టుకు సంబంధించి ఒక భారీ బాంబు పేలుస్తాము రాత్రి ఏడు గంటల టైంలో అంటూ, అది గనక పేలితే రాష్ట్ర రాజకీయాలే షేక్ అయిపోతాయి అని అనుకున్నారు. కానీ అది అదే టైంకి టీడీపీ ఒక బాంబు పేల్చింది, వైసీపీ ఒక ప్రకటన చేస్తే టీడీపీ పేల్చింది. దీంతో రెండు పార్టీల పేల్చిన బాంబులు చూసుకుంటే ఏపీలో ఏమన్నా ఒక భారీ చర్చకి దారి తీసినాయి అంటే ఏంటి వాళ్ళు పేల్చిన బాంబు అంటే ఆ ఫుటేజ్ రిలీజ్ చేయడం. వల్లభనేని వంశీకి సంబంధించి అతను ఎవరైతే ఉన్నారో సత్యకుమార్, అతనున్న ఒక ఫుటేజ్ రిలీజ్ చేయడం, సీసీటీవీ ఫుటేజ్. అంటే గత ఏడాది అక్టోబర్ ఇరవై మూడో తేదీన టీడీపీ తన సోషల్ మీడియాలో కూడా ఒక పోస్ట్ చేసింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు big expose coming on twenty fourth October twelve P M అనేది. అప్పట్లో టీడీపీ సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ బాగా వైరల్ అయింది. దీనికి పోటీగా వైసీపీ కూడా అదే సమయంలో ఒక బ్లాస్టింగ్ న్యూస్ అయితే రిలీజ్ చేస్తానని చెప్పింది. ఇలా రెండు పార్టీలు కూడా పోటాపోటీగా చేసిన పోస్టుల్లో అప్పుడు బాగా వైరల్ అయినాయి. అయితే అప్పట్లో రెండు పార్టీలు కూడా రిలీజ్ చేస్తామన్న సెన్సేషన్ ఏంటి అనేది మాత్రం పెద్దగా ఆకట్టుకోలేదు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వేసిన దావా మీద ఆయన తల్లి విజయమ్మ రాసిన లేఖను టీడీపీ పోస్ట్ చేస్తే అదే బిగ్ ఎక్స్పోజు అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే అప్పటికే ఓ పత్రికతో పాటు వెబ్ అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా అంశం ప్రచారం జరిగిపోయింది. దీంతో టీడీపీ చెప్పుకునేంతగా సెన్సేషన్ అయితే అప్పట్లో క్రియేట్ చేయలేకపోయింది. కాకపోతే వాళ్ళ సోషల్ మీడియాలోనే ఆ లేఖ ఎలా వచ్చింది అనేది ఒక ప్రశ్న రేజ్ అవడంతో వాళ్ళు ఇరుక్కున్నారు, ఇదంతా కావాలనే చేయించారు అనేది. అంటే ఒక రకంగా ఆ బాంబు తుస్మన్నట్టే. అలా అలాగే అదే సమయానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక బ్లాస్ట్ చేయబోతున్నారు అనేది, కాకపోతే వైసీపీ అనే పేరు లేకుండా ఒక టీడీపీ నేతకు డ్రగ్స్తో లింకులు ఉన్నాయి అంటూ ఆధారాలు లేని పోస్ట్ ఒకటి పెట్టింది. ఆ బాంబు కూడా తుస్సుమనిపించింది. ఇలాగే అంటే ఎవరికి వాళ్ళు బాంబులు పేలుద్దాం బాంబులు పేలుద్దాం అనుకుంటారు, కానీ ఏమీ పేలట్లేదు, తుస్సుమంటున్నాయి. ప్రస్తుతం గన్నవరం టీడీపీ ఆఫీస్ సంబంధించి దాడి కేసులో తన ఫిర్యాదును ఉపసంహరించుకుంటూ సత్యవర్ధన్ గతంలో మెజిస్ట్రేట్కి వాంగ్మూలం ఇచ్చారు. అయితే సత్యవర్ధన్ను బెదిరించడం వల్లే ఆయన ఫిర్యాదు వాపస్ తీసుకున్నాడు, అందుకే పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేశారు వల్లభనేని వంశీ మీద. ఈ కేసులో వంశీని అరెస్ట్ చేశారు. ఈ ఎపిసోడ్ మీద వారం రోజులుగా చర్చ జరుగుతుంటే ఒక ట్రూత్ బాంబు పేరుతో వైసీపీ పాత విషయాన్నే చెప్పడం అనేది ఒక రకంగా అభిమానుల్ని నీరు గార్చేసింది. కొత్తగా ఏమన్నా చెప్పుంటే బాగుండేది. ఇదే సమయానికి టీడీపీ కూడా చెప్పబెట్టకుండా ఒక ఆటం బాంబు పేల్చింది. వంశీ ఇంట్లో సీసీ ఫుటేజ్ని బయటపెట్టింది. ఆ వీడియోలో వంశీ, సత్యవర్ధన్ ఇద్దరు ఉన్నారు. అంటే ఇప్పటి వరకు సీసీ ఫుటేజ్ ఉందని చెప్పడమే కానీ బయట పెట్టలేదు. ఇప్పుడు అది వైసీపీ ఎప్పుడైతే ఒక బాంబ్ బ్లాస్టింగ్ అంశాన్ని బయటకు తీసుకొద్దాం అనుకున్నారు, ఇమీడియట్గా వీళ్ళు హడావుడిగా దాన్ని రిలీజ్ చేశారు. దాంతో అది కూడా పెద్దగా ఏమన్నా చర్చకు వస్తుందా అంటే ఎక్కడా చర్చకు రాలేదు. మొత్తానికి ఏపీలో ఇప్పుడు ఈ బాంబుల ట్రెండ్లో రెండు పార్టీలు కూడా తుస్సుమంటున్నాయి.